హలో అండి, welcome back to my channel. తాటికాయల కాలం వస్తే గోదావరి జిల్లాలో వండుకోకుండా మాత్రం ఉండరండి. ఊర్లో వండకపోయినా సరే కాయలు రప్పించుకుని మరీ వండుకుంటారు. నేనైతే కాయలు రప్పించుకుని ఈసారి తాటికాయలు చేశాను. ప్రాసెస్ అయితే కరెక్ట్గా చేసుకుంటే కనుక చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా తాటికాయలను తీసుకుని దానికున్న ముచ్చుకుని తీసుకోవాలి. ఒకసారి బాగా చితగొట్టుకుంటే కనుక ఈజీగా వచ్చేస్తుందండి తొక్క అనేది, ముచ్చుకు అనేది కూడా. ఒక్కొక్క కాయలో మూడు టెంకలు ఉంటాయండి. ఈ విధంగా గట్టిగా చితకొట్టుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఒక్కొక్క కాయలో మూడు టెంకలు ఉంటాయి. పైకి ఉన్న తొక్కను తీసేసుకుని వీటిని నీట్గా సెపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ టెంకల్ని బాగా ప్రెస్ చేసుకుంటే ఈజీగా వస్తుందండి గుజ్జు అనేది. ఇలా తురుముకునే దానితోని చూపిస్తున్న జాలిగరిటతో కూడా బాగా వస్తుందండి. ఒక్కొక్క టెంక తీసుకుని మీరు దేనితోటైతే పేస్ట్ తీస్తారో ఈ విధంగా చేసుకుని పేస్ట్ అంతటిని కూడా తీసుకోవాలండి. మధ్య మధ్యలో చేతికి వాటర్ తడుపుకుంటూ చేసుకుంటే చాలా ఈజీగా వస్తుందండి. వాటికున్న ఏసులు కానీ హెయిర్ కానీ ఏమీ రాదు, చాలా నీట్గా క్లీన్గా వస్తుంది. ఇలా తీసుకున్న వాటిని కప్పుతో కొలుచుకోవాలండి. నాకైతే వన్ బై ఫోర్త్ కప్పు వచ్చింది. సేమ్ ఇదే గిన్నెతో అన్నిటిని కూడా మెజర్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న తాటి పేసంలో హాఫ్ కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకోవాలండి. ఈ తాటిపళ్ళు అనేవి స్వీట్గా ఉంటాయి. స్వీట్నెస్ అనేది ఒకసారి చెక్ చేసుకుని అవసరమైతే ఇంకా కలుపుకోవాలి. తర్వాత పావు కప్పు ఇడ్లీ రవ్వ, పావు కప్పు ఉప్మా రవ్వ, హాఫ్ కప్పు వరకు బియ్యం పిండిని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు నచ్చితే పావు కప్పు కొబ్బరిని కూడా వేసుకోండి. నాకు గారెలో కొబ్బరి నచ్చదు. పిండిని గారెల బ్యాటర్ లాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఒకవేళ పిండి లూజ్గా ఉంటే కనుక ఉప్మా రవ్వని వేసుకుని కలుపుకోవచ్చు. గారెలు ఈజీగా వేసుకోవడానికి ఒక గ్లాస్ తీసుకుని మైకా కవర్ని రబ్బర్ బ్యాండ్తో చూపిస్తున్నట్టుగా కట్టుకోవాలి. టైట్గా ఉండేటట్టుగా చూసుకోవాలండి. దీనికి లైట్గా తడిని అప్లై చేసుకుని చేత్తో కొద్దిగా పిండిని తీసుకుని ఇలా గారెలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే అన్నీ ఒకే సైజులో ఉంటాయండి. మందంగా వేసుకుంటే లోపల ఉడకవండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిని వన్ బై వన్ వేసుకోవాలండి. బాండికి సరిపడా గారెలని అన్నిటిని కూడా వేసుకోవాలి. వేసుకున్న వెంటనే తిప్పకూడదండి. అలా తిప్పితే విరిగిపోతాయి, గారెలాగా ఉండవు. మధ్య మధ్యలో గ్లాస్కి తడిని చేసుకుంటూ చేతికి తడిని అంటించుకుంటూ పిండిని తీసుకుని గారెలాగా ఒత్తుకుని వేసుకోవాలండి. గారెలు వేసుకున్న తర్వాత టూ సెకండ్స్కి నైఫ్తో కానీ స్పూన్తో కానీ జస్ట్ వాటిని కింద నుంచి మెదిపితే పైకి వచ్చేస్తాయండి. ఇవి ఇప్పుడు టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా కాల్చుకోవాలండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్నాక ఇంకా కలర్ చేంజ్ అవుతుందండి. ఎక్కువసేపు ఫ్రై చేసేసుకుంటే ఫ్రై చేసేసుకుంటే గట్టిగా అయిపోతాయి. అలాగే కండ్ర కూడా ఎక్కుతాయండి. లైట్ చిరుచేదు వస్తుంది.
ఈ విధంగా అన్నిటినీ కూడా తీసుకుని వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. ఒక వాయిన తర్వాత నెక్స్ట్ వాయిన్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో వేయించుకోవాలండి. మైకా కవర్తో వేసుకునేటప్పుడు జాగ్రత్త అండి. ఈ విధంగా అన్నిటినీ కూడా వేసుకుని ఎక్సెస్ ఆయిల్ అంతా పోయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. వేసుకున్న రోజు కంటే మరుసటి రోజు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి, లోపల పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఒక్కొక్కసారి ఎంత ఎక్స్పీరియన్స్ పర్సన్ అయినా ఒక్కొక్క రెసిపీ సరిగ్గా రాదు, కానీ ఇంట్రెస్ట్తో పర్ఫెక్ట్గా చేస్తే ఏదైనా సాధించవచ్చు. Thanks for watching. Please subscribe my channel.